హాయ్ అండి. ముఖ్యంగా ఇవాళ మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనేసి ఇలా మీ ముందుకైతే వచ్చానండి. ఏంటంటే ఎక్కువగా భార్యాభర్త ఇద్దరూ కూడా పని చేసుకునే వాళ్ళు ఎక్కువగా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఏంటంటే ఇప్పుడు భార్య పనిచేసి డబ్బులు సంపాదిస్తుంది అంటే అది మగవాళ్ళకి ఎలా అర్థమవుతుంది అంటే కనుక, తను పని చేస్తుంది కాబట్టి వాళ్ళ మాటకి ఏదైనా ఒక చిన్న మాటకైనా సరే మనం ఎదురు చెప్పినా కూడా అది ఎలా ఉంటుందంటే, ఏ సంపాదిస్తున్నావని నోరులేస్తుంది అనే మాటలైతే ఖచ్చితంగా వస్తాయండి. అందరికీ రావేమో కానీ చాలామందికైతే ఇలాంటి మాటలైతే వస్తూ ఉంటాయి. ఇంకొకటి, ఇద్దరూ పని చేసుకునేటప్పుడు ఒకరి నేనేమంటాను అంటే గనక, ఇద్దరూ పనులు చేసుకుంటుంటే వచ్చిన డబ్బులు మొత్తాన్ని ఖర్చు చేయడం కంటే కూడా మనం ఒకరి డబ్బులు ఇంట్లో ఖర్చు అయిపోయినా కనీసం ఆడవాళ్ళ సంపాదన ఎంత ఉంటుందండి చెప్పండి? మగవాళ్ళతో పోలిస్తే అంత సంపాదన అయితే రాదు కదా. ఆ వచ్చే కాస్తో కూస్తో కనీసం ఒక పక్కన అనేది పెట్టుకుంటూ ఉంటే, అలా సేవింగ్ చేస్తూ ఏదైనా మన ఇంట్లో పిల్లలకి కానివ్వండి, మనకి కానివ్వండి, ఏదైనా ఒక వస్తువు అంటే గోల్డ్ పరంగా ఏదన్నా తీసుకుంటే అది ఎప్పుడైనా మనకి ఉపయోగమే కదండి. అది మనం వేసుకొని తిరగడానికే కావచ్చు, లేకపోతే మనకి ఏదైనా హెల్త్ పరంగా బాగలేకపోయినా కూడా మన దగ్గర ఆ వస్తువు అనేది ఏమైనా ఉంటే అది ఎవరి దగ్గర పెట్టైనా సరే మనం ఆపదలో ఉన్నప్పుడు డబ్బులు అనేవి తీసుకొచ్చుకోవచ్చు అనే ఉద్దేశం అండి. సో నీది ఖర్చు పెట్టేసి నాది ఖర్చు పెట్టేసి అలా మొత్తాన్ని ఇద్దరు చేసినవన్నీ కూడా ఖర్చులు అనేవి పెట్టేసుకుంటే ఇంకా జాగ్రత్త ఏముంటుంది చెప్పండి. సో ఒకరు నేనేమంటాను అంటే కనుక చెప్పాను కదా, ఒకరివి ఖర్చు అయిపోయినా కూడా ఒకరివైనా సరే కొంచెం జాగ్రత్తగా దాచుకుంటే అవి ఎప్పుడైనా మనకి చాలా అవసరమైన నిత్యవసరమైన పరిస్థితుల్లో ఎవ్వరు కూడా ఒక రూపాయి అనేది ఇచ్చేవాళ్ళైతే అస్సలు ఉండరండి. ఆపద వచ్చినప్పుడే అసలు చుట్టాలు అనేది కానివ్వండి, బంధుత్వం అవన్నీ ఏముండవు. ఎవ్వరు ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా సహాయం అనేది చెయ్యరు. సో మన జాగ్రత్త మనమే తీసుకోవాలి. ఒక్క ఉన్నట్టుండి మనకి హెల్తే బాగాలేదనుకోండి, ఆ సమయానికి డబ్బులు దొరకపోవచ్చు. అప్పుడు మనం ఎంత ఇబ్బంది పడతామండి. అదే మన దగ్గర మనం దాచుకున్న డబ్బులైనా కానివ్వండి, లేదంటే చెప్పాను కదా ఆ డబ్బులతో మనం ఏమన్నా ఒక గోల్డ్ వస్తువు ఏదైనా కొన్నా కూడా అది మనం ఎక్కడైనా ఎవరి చేతికైనా ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఆ వస్తువు పెట్టుకొని మళ్ళీ రిటర్న్ మనం డబ్బులు ఇచ్చినప్పుడు అదైతే తిరిగి ఇస్తారు.
మనకి సమయానికి అందుబాటులోకి డబ్బులైతే గ్యారంటీగా ఇస్తారండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇవ్వలేకపోయినా గోల్డ్ అనేది వాళ్ళు సొంతం చేసుకోవచ్చు అనే ధైర్యంతో అయినా సరే మనకి డబ్బులు అనేది ఇస్తారు. సో నేనైతే అలా ఆలోచిస్తాను. ఇక ప్రతిదానికి ఇద్దరు ఇవి నీ దగ్గర ఉన్నాయి కదా, అది తీసేసుకో, ఇది తీసేసుకో, దానికి దీనికి అని చెప్పేసి మొత్తం చెల్లా చెదురు చేసేసారంటే కనుక అవి కంటికైతే కనిపించవండి అసలుకి. సో నేనైతే అలా ఆలోచించి ఈ మాట అయితే చెప్తున్నాను. ఇంకొకటి, ఇద్దరు సంపాదన చేసే వాళ్ళకి ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయా అనేది కూడా నాకు నాతో అయితే ఈ విషయాన్ని షేర్ చేసుకోండి ప్లీజ్. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నానండి ఖచ్చితంగా వస్తాయి అనేసి. ఎందుకంటే కేవలం మనం ఏ పని చేయకుండా ఉన్నప్పుడు కొద్దిగా మనం వాళ్ళ మాటకి ఏదైనా చిన్న మాటకైనా సరే రిటర్ను ఏం మాట్లాడినా ఓహో సంపాదిస్తున్నావు కదా అందుకనేసి రిటర్ను మాట్లాడుతున్నావు అనే ఆలోచనలో వాళ్ళైతే ఉంటారు అనేది నేను అనుకుంటున్నాను. అది తప్పో కరెక్టో కూడా నాకు తెలియదండి. తెలిస్తే కూడా అది కూడా ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో అయితే నాకు చెప్పండి. ఇక మామూలుగా ఏ పని చేయకుండా ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏమైనా మాట్లాడినా కూడా అప్పుడు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే అంతేనండి, పని చేస్తున్నప్పుడు మాట్లాడితే ఏంటంటే అహంకారం అనుకో, అహంకారంతో కానివ్వండి, పని చేస్తున్నది అని ఒక ఇదితో కానివ్వండి అనుకుంటూ ఉంటారు. సో ఈ డబ్బుల దగ్గర గొడవలు అనేది కూడా వస్తూనే ఉంటాయి. అవేదో మనమేదో దాచేసుకొని ఏదేదో చేసేస్తున్నట్టు ఆలోచిస్తూ కూడా ఉంటారు. సో వాళ్ళకి తెలుసు కదా ఇక్కడ మనకి వచ్చిన డబ్బులతో మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి క్లారిటీగా కనిపించినా కూడా ఏదో ఒకటి మనల్ని అనాలనో లేకపోతే ఏంటో కానీ నాకైతే తెలీదు. తెలియకుండా ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడినా కూడా ఓకే, కానీ అన్నీ తెలిసి మనం చేసిన ఆ డబ్బులతో మనం ఏం చేస్తున్నామో చూపించిన తర్వాత కూడా అలా కాకుండా దానికి నువ్వు ఇవ్వాలి, దీనికి నువ్వు ఇవ్వాలి అని ఇలాంటి మాటలు ఏంటంటే కొంచెం కొంచెంగా పెరిగి అవి గొడవలాగా మారిపోతుందండి. సో అలా గొడవలు గిడవలు ఏమి లేకుండా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకరివి ఖర్చు చేసుకొని ఒకరివి సేవ్ చేసుకుంటే అవి దేనికైనా సరే మనకి ఉపయోగపడతాయండి. ఒక హెల్త్ పరంగా కానివ్వండి, లేదంటే ఒక పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, దేనికైనా సరే దేనికైనా కూడా మనకి ఉపయోగం అండి, చాలా ఉపయోగం. ఇప్పుడు ఈ రోజులను బట్టి ఎవరకు ఎవరూ లేరండి. ఎవరి దగ్గర నుంచి మనం సహాయం పొందలేము. మనకి మనమే సహాయం చేసుకోవాల్సిందే తప్ప మనకంటూ ఎవరైనా వచ్చి సహాయం చేస్తారులే ఆ సమయానికి చూద్దాంలే అనుకుంటే మాత్రం అది మన పిచ్చితనమే అవుతుంది. రోజులను బట్టి మనం కూడా కొంచెం జాగ్రత్త అనేది పడాలి. అంతేగాని రేపు సంగతి రేపు చూసుకుందాంలే అనుకుంటే ఇక అంతే పరిస్థితి అండి. ఇంక మనం చేతిలో ఏం లేక ఖాళీగా ఉండాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఎవరిని అడిగినా నేను చెప్తున్నాను కదండి, సమయానికి మనకి ఎవరైనా అందిస్తారు అనేది మాత్రం భ్రమండి. అది అది ఎప్పుడో మన టైం అంతా బాగుంటే అలా జరుగుతుంది తప్ప అన్నిసార్లు అయితే అలా అయితే జరగదు. సో అది అన్యోన్యత అనేది ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడంలోనే ఉంటుంది, కానీ అపార్థం చేసుకుంటే ఇంకా అన్ని అపార్థాలే వస్తాయి. సో నేనైతే ఈ విషయాన్ని మీతో షేర్ చేయాలని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి అన్ని పనులున్నా కూడా ఒంట్లో కొంచెం నీరసంగా ఉన్నా ఎలా ఉన్నా కానీ సరే ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూనే ఎంతో కొంత మనీ అయితే సంపాదిద్దాం అనే ఆలోచనలు అయితే ఉంటారండి. అది అర్థం చేసుకొని మనం కొంచెం వాళ్ళకి సపోర్ట్ కనుక ఇవ్వగలిగితే వాళ్ళు ఇంకా అంత పనైనా చేస్తారు. సో ఇదైతే నేను చెప్పాలనుకుంటున్నానండి. గొడవలు అనేది లేకుండా ఒకరి డబ్బులు అయితే సేవ్ చేసుకోండి. ఒకరి డబ్బులైతే ఇంట్లో కావాల్సిన ఖర్చులకు అనేది ఉపయోగించుకోవడం మంచిదని నా ఉద్దేశం అండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.